అండ్ సక్సెస్ రేట్స్ కూడా బాగుంటాయి. They can have వాళ్ళ వాళ్ళకంటూ వాళ్ళ ఓన్ బేబీ, డోనర్ స్పర్మ్స్కి వాటికి వెళ్ళక్కర్లేకుండా ఓన్ బేబీని కూడా మనం వాళ్ళకి ఇవ్వగలుగుతాం.
ఓకే. జనరల్గా ఇప్పుడు మెయిన్ మేల్లో ఫీమేల్లో ఎంత శాతం ఉంటే కన్సీవ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది మేడం? పర్సంటేజ్ ఆఫ్ ఇది ఇప్పుడు టెస్ట్ చేసినప్పుడు.
పర్సంటేజెస్ అంటే వాళ్ళు ఇప్పుడు మనం డిపెండ్స్, ఇప్పుడు స్పర్మ్ క్వాలిటీలో ట్వంటీ మిలియన్ కౌంట్ ఉంటే సరిపోతుంది. ఐయుఐకి మనం టెన్ మిలియన్ టెన్ మిలియన్ ఉండాలి. న్యాచురల్గా కన్సీవ్ అవ్వడానికి ట్వంటీ మిలియన్. ఇలా కణాలు చూసుకుంటే ఏఎంహెచ్ అంటే ఎగ్ క్వాలిటీ టెస్ట్ చేసే ఏఎంహెచ్ అనే test, A M H two to four అంటే it's good, పర్వాలేదు.
Okay.
వాళ్ళు లెస్ దాన్ టూ ఉంటే క్వాలిటీ ఆఫ్ the eggs తక్కువ ఉన్నట్టు. So better to see the doctor. So మన బేసిక్ టెస్ట్స్ వచ్చినప్పుడు మనం ఫస్ట్ ఒకసారి స్కాన్, అల్ట్రాసౌండ్ స్కాన్లో చాలా మటుకు ఐడెంటిఫై చేయగలుగుతాం అసలు ప్రాబ్లం ఎక్కడ, గర్భసంచి పొరలో ప్రాబ్లమా లేకపోతే అండాశయాలలో ప్రాబ్లమా.
Okay.
చాలా మటుకు ఒక చిన్న కన్సల్టేషన్ అండ్ ఒక స్కాన్ అండ్ ఒక బ్లడ్ టెస్ట్ ద్వారా ప్రాబ్లం ఏంటి అన్నది ఒక స్పర్మ్ టెస్ట్ వల్ల we can identify.
Okay.
Yeah
So conceive అయిన తర్వాత ఇంక బేబీ గ్రోత్ చూస్తూ ఉన్నప్పుడు సో నైన్ నైన్ మంత్స్కి కొంతమంది డేట్ ఇస్తారు, డెలివరీ డేట్. ఆ కొంతమందికి సెవెంత్ మంత్లోనే ఎర్లీ డేట్ ఇచ్చేస్తారు. సో ఈ ఇంత వేరియేషన్ ఎందుకు వస్తుంది మేడం? నైన్ మంత్స్ సెవెన్ మంత్స్కి పడిపోయేది వేరియేషన్.
అది యాక్చువల్లీ ఎలా అంటే బేబీ గ్రోత్ సరిగా, అంటే మనం సీరియల్గా బేబీని చెక్ చేస్తున్నప్పుడు ఎలా గ్రో అవుతుంది అని మనం చూస్తూ ఉంటాం. సో అది బేబీ గ్రో అవ్వట్లేదు అంటే చాలా ఎదుగుదల తగ్గిపోయినప్పటికీ తొందరగా డెలివరీ చేయాల్సి వస్తుంది. అంటే బేబీకి కడుపులో ఉంటే దానికి బేబీకి బ్లడ్ సప్లై సరిగ్గా ఉండదు, గ్రోత్ సరిగ్గా ఉండదు.
ఓకే.
సో ఎనీ మినిట్ బేబీ కడుపులో చనిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో అలాంటిది ఐయూజీఆర్ అంటాం. సో వాళ్ళ బేబీ కడుపులో కంటే కూడా వాళ్ళు బయట ఎక్కువ సర్వైవ్ అవుతారు.
ఓకే.
సో వాళ్ళని మరీ నైన్ మంత్స్ వరకు మనం ఉంచడానికి ఉంచదు. So we have to bring them, అంటే కొంచెం ఎర్లీగానే డెలివరీ అది ప్లాన్ చేసుకోవడం ఇంపార్టెంట్.
ఎర్లీగా.
యా.
ఓకే. సో ఈ ఈ మధ్యకాలంలో చూసుకున్నట్లయితే ఇంకొక మ్, ప్రధానంగా వినిపిస్తున్న సమస్య సిజేరియన్ మేడం. సో ఎందుకు ఎక్కువ మటుకు సిజేరియన్కి వెళ్తున్నారు? నా చాలామంది అంటే fifty percent of doctors normal డెలివరీకే try చేస్తుంటారు. అసలు డాక్టర్స్ సిజేరియన్ ప్రిఫర్ చేసే చేయని డాక్టర్స్ కూడా చాలామంది. బట్ వీళ్ళే కొంతమంది పేషెంట్సే మాకు సిజేరియన్ కావాలి అని చెప్పేస్తుంటారు.
అది యాక్చువల్గా ఏమైపోయిందంటే లైఫ్ స్టైల్ ఎక్కువైపోయి డిజ అంటే ఎక్కువ ఎక్సర్సైజ్ ఉండదు. సో వాళ్ళకి ఏంటంటే పెల్విక్ మజిల్స్ సరిగ్గా ఉండవు. దాని రెండోది ఏంటంటే భయము, నార్మల్ డెలివరీ అంటే పెయిన్ ఉంటుంది, అది ఉంటుంది, ఇది ఉంటే అంటే ఇంతకు ముందర ఎక్కువ మాకు ఇంకా ప్రాబ్లం అయిపోతుందేమో. సో పేషెంట్సే ఎక్కువ అడుగుతున్నారు ఇప్పుడు మాకు సిజేరియన్ చేసేయండి అని.
ఉమ్, ఉమ్,
డాక్టర్స్ సజెస్ట్ చేయకపోయినా కూడా ప్రే సిజేరియన్ చేసేయండి మాకు ప్రాబ్లం అయిపోతుంది మాకు, అండ్ ముహూర్తం మాకు ఈ టైంలో బేబీ.
ఉమ్. ముహూర్తాలు మంచి.
కానీ ఇప్పుడు government has taken very strict things that అట్లా it's not advisable to do caesarean sections అని. సో మనం every delivery we have to update to the government ఎన్ని సిజేరియన్స్ అవుతున్నాయి, ఎన్ని నార్మల్ అవుతున్నాయి. సో అన్లెస్ ఇండికేటెడ్ అయితే తప్ప చేయకూడదు.
ఉమ్,
సో పేషెంట్సే ఇప్పుడు ఎక్కువ అడుగుతున్నారు.
ఓకే. ఓకే.
బట్ మెడికల్ ఇండికేషన్స్ ఉంటాయి, అంటే బేబీ సరిగ్గా గ్రో అవ్వట్లేదు, బేబీ హార్ట్ బీట్ తక్కువ అయిపోయింది, లేకపోతే బేబీకి ఏదో ప్రాబ్లం ఉండొచ్చు, or mother short baby మోర్ దెన్ నార్మల్గా అయ్యే ఛాన్సెస్ ఉండవు వెయిట్ ఎక్కువ ఉంటే.
హ్మ్. హ్మ్.
ఇలాంటి రీజన్స్కి ఇంక తప్పదు. బ్రీచ్లో ఉంది, బేబీ కాళ్ళతో ఉంది, అలాంటివి ఇంకా నార్మల్ అవ్వవు.
ఓకే.
So అలాంటప్పుడు వాటికి సిజేరియన్ చేయాల్సి వస్తుంది.
okay. కొంతమందికి పేగు మెడ చుట్టుకు చుట్టేసుకొని ఉంటుంది అని అంటారు. సో అది ఆ ప్రాబ్లం ఎందుకు వస్తుంది వీళ్ళకి?
అది బేబీ ఏమవుతుందంటే వాటర్ బేబీ తిరుగుతూ ఉంటారు కడుపులో. సో అదేమవుతుందంటే మెడ మెడకి ఆటోమేటిక్గా కొన్ని టైమ్స్ పడిపోతుంది.
హ్మ్. ఓకే.
అది సింగిల్ లూప్ ఉంటే అది ఆటోమేటిక్గా అదే వెళ్ళిపోతుంది. బట్ కొన్ని టైమ్స్ టూ త్రీ లూప్స్ ఉన్నప్పుడు ఏంటంటే టైట్గా నెక్కి బిగుసుకుపోతాయి.
హ్మ్.
అలాంటప్పుడు ఏంటంటే నార్మల్కి ట్రై చేసినప్పుడు బేబీకి కొన్ని టైమ్స్ హార్ట్ బీట్ తగ్గిపోవడం, సో ఆ ప్రాబ్లమ్స్ వస్తాయి. సో అది ముందరే మనం ఐడెంటిఫై చేయొచ్చు.
ఓకే.
ప్రతి బేబీకి మెడ చుట్టూ ఉన్న పేగుకి సర్జరీ అవసరం ఉండదు.
ఓకే.
బట్ బేబీకి హార్ట్ బీట్ ప్రాబ్లమ్స్ వచ్చేసి మెడ చుట్టూ పేగు అవి ఎక్కువ ఎక్కువ సార్లు తిరిగి ఏమైనా ప్రాబ్లం అయితే అప్పుడు సిజేరియన్ చేయాలి తప్ప సింగిల్ లూప్ ఆఫ్ కార్డ్కి యూజువలీ చేయరు.
ఓకే. సో ప్రెగ్నెన్సీ ఉన్న ఫీమేల్స్ ఆడవాళ్ళు ఫుడ్ పరంగా ఆహ్, ఎలాంటి ఫుడ్ తీసుకుంటే సో ఆ హ్మ్, పే పేషెంట్కి అట్ the same బేబీకి గ్రోత్ ఎలా గ్రోత్ కానివ్వండి, ఎనర్జీగా ఎలా ఉంటారు?
అంటే ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ ఏంటంటే పౌష్టిక పౌష్టిక విలువలు ఉన్న ఆహారం తినాలి. అంటే న్యూట్రిషియస్ ఫుడ్ తినాలి. అంటే మంచి ఒక డైటీషియన్ని అన్నా కలవచ్చు ప్రెగ్నెన్సీ టైంలో. అంటే ఆ తినే ఫుడ్లో ప్రోటీన్ ఉండాలి, ఫ్యాట్ ఉండాలి, కార్బోహైడ్రేట్ మూడు మన తి అలాగే విటమిన్స్ ఉండాలి. సో వాళ్ళు తినవలసింది ఒక బ్యాలెన్స్డ్ న్యూట్రిషియస్ డైట్. అంటే పాలు తాగాలి, నెక్స్ట్ పెరుగు, milk and milk products, next పప్పు ధాన్యాలు, లేకపోతే ఫిష్, చికెన్ అంటే మీట్ కూడా ఉండాలి, ఎగ్స్, కూరగాయలు, సాలెడ్స్, నట్స్ అంటే ఆల్మండ్స్, ఫ్రూట్ ఆల్మండ్స్, క్యాజు లేకపోతే బాదం, ఫ్రూట్స్, ఇవన్నీ కూడా డైట్లో ఇంక్లూ ఇంక్లూడ్ చేసుకోవాలి. ఉత్తి పొడి వేసుకోవడము లేకపోతే ఏదో ప పచ్చడితో తినడం అట్లా కాకుండా బ్యాలెన్స్డ్ డైట్ తినడం చాలా ఇంపార్టెంట్. అంటే గర్భిణీ టైంలో ఓన్లీ టూ త్రీ మీల్స్ తినలేరు వాళ్ళు.
హ్మ్.
చిన్న చిన్నగా many five to six times small small meals, అంటే ఐదారు సార్లు కొంచెం కొంచెం, అంటే ఎయిట్ ఓ క్లాక్ ఎనిమిది గంటలకు ఒకసారి, మళ్ళీ పది గంటలకు ఒకసారి, వన్ ఓ క్లాక్ ఒకసారి, ఫోర్కి ఒకసారి బ్యాలెన్స్డ్ డైట్ తినాలి. అంటే జంక్ ఫుడ్ అవాయిడ్ చేయాలి.
ఓకే.
మళ్ళీ ప్రెగ్నెన్సీలో కూడా ఈ కోకా కోలా, కూల్ డ్రింక్స్, పిజ్జాలు, బర్గర్స్ ఇవన్నీ కూడా అడ్వైజబుల్ కాదు.
Okay.
Because they are not healthy. అందులో ఏం కెమికల్స్ వేస్తారు, because మనం తినే ప్రతిదీ బేబీకి వెళ్తుంది.
హ్మ్.
సో మనం తినేటప్పుడు జాగ్రత్తగా చూసి అసలు ఏం ప్లాన్ చేసుకుని తినడం చాలా ఇంపార్టెంట్.
అండ్ వర్కింగ్ ఉమెన్స్ ఇప్పుడు కొ- కొన్ని కొన్ని పరిస్థితులు తప్పని పరిస్థితుల్లో ఉద్యోగం చేయాల్సి వస్తుంది మేడం.
అవును.
సో వాళ్ళు ఏ ఏ మంత్ వరకు జాబ్కి వెళ్ళొచ్చు? అండ్ ఇప్పుడు మామూలు కూలీ పని చేసుకునే వాళ్ళే కావచ్చు, మామూలు సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కావచ్చు. సో బేబీ గ్రోత్ బట్టి ఏ మంత్ వరకు వెళ్ళొచ్చు?
బేబీ యాక్చువల్గా నార్మల్గా ప్రెగ్నెన్సీ ఏ కాంప్లికేషన్స్ లేకపోతే వాళ్ళు డెలివరీ టైం వరకు కూడా ప్రెగ్నెన్సీకి వర్క్కి వెళ్ళొచ్చు.
ఓకే.
బట్ కొన్ని కాంప్లికేషన్స్ ఉంటాయి. అంటే అబార్షన్ అయ్యే రిస్క్ ఉంది, లేకపోతే షుగర్ ఉంది, లేకపోతే బీపీ ఉంది, ఆర్ ప్రిమెచ్యూర్ డెలివరీ అయ్యే ఛాన్సులు అనేవి. ఇలాంటి వాళ్ళు సాధ్యమైనంత వరకు లేటర్ మంత్స్ అంటే ఫిఫ్త్ మంత్ నుంచి అవాయిడ్ చేయడం better pregnancy for going for work and all.
okay. Okay. So
Work చేయడం కొంచెము బ్యాలెన్స్డ్గా వర్క్ చేయగలిగితే డెలివరీ వరకు కూడా ఏం రిస్క్ ఫ్యాక్టర్స్ లేకపోతే they can work అండి.
హ్మ్. బట్ కొంతమందికి
బట్ ఓవర్ స్ట్రెస్ కాకపోతే వర్క్ చేసినంతసేపు సెల్ఫ్ కేర్ లేకంటే వాళ్ళని వాళ్ళు చూసుకోకుండా కంటిన్యూస్గా పనిలో పడి టైంకి తినకుండా, నీళ్ళు తాగకుండా ఆర్ ఇవి ఇవి చేస్తేనే ప్రాబ్లం.
కొంచెం కొన్ని కొన్ని నెగ్లెక్ట్ చేయకూడదు.
సో బేసికల్గా వాళ్ళు టైంకి అన్ని పోషక పోషక విలువలు ఉన్న ఆహారం తింటూ, నీరు వాటర్ మంచిగా టైంకి తాగుతూ అండ్ చెకప్స్కి వెళ్తూ, న్యూట్రిషస్ వైటమిన్స్ అంటే ఐరన్, కాల్షియం ట్యాబ్లెట్స్ వేసుకుని హెల్త్ హెల్త్ చెకప్స్కి చేసుకుంటూ ఉంటే ప్రాబ్లం ఏమీ ఉండదు.
హ్మ్. ఓకే. సో కొంతమందిలో ఉమ్మనీరు తక్కువగా ఉంది అని చెప్పేసి అంటుంటారు మేడం. సో అలాంటి వాళ్ళకి ఎలాంటి ట్రీట్మెంట్ చేస్తారు బేసిక్‌గా?
ఉమ్ము నీరు మోస్ట్లీ తక్కువ ఉంది అంటే బేబీ గ్రోత్ సరిగ్గా లేదు అని. So దానికి రీజన్స్ ఏంటంటే బేబీకి మదర్కి వెళ్ళే మాయలో సరిగ్గా క్లా బ్లడ్ సప్లై లేకపోవడం.
okay.
సో రెస్ట్ చాలా వీళ్ళకి చాట మటుకు చాలామంది మటుకు రెస్ట్ తోటి వైటమిన్స్ మళ్ళీ మెడిసిన్స్ తోటి చాలా మటుకు కవర్ చేయొచ్చు.
ఓకే.
బట్ కొంతమందికి చాలా ఎక్కువ ఉమ్ము నీరు బాగా సడన్గా తగ్గిపోవడం ఇవన్నీ ప్రాబ్లమ్స్.
హ్మ్.
అది వెంటనే డాక్టర్ని కలిసి అసలు ప్రాబ్లం ఏంటి అని ఐడెంటిఫై చేసుకోవడం ఇంపార్టెంట్.
ఓకే. సో కొంతమంది బేబీస్ లోపల ఉన్నప్పుడు ఉమ్మనీరు తాగేస్తూ ఉంటారు. సో దానివల్ల బేబీకి ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి?
ఉమ్ము నీరు యూజువల్గా అంటే డెలివరీ టైంలో తాగుతారు. బట్ యూజువల్గా ఏంటంటే ఉమ్ము నీరు తాగినా కూడా చాలామంది వన్ టూ డే అడ్మిషన్స్ తర్వాత బెటర్ అయిపోతారు. అంటే యాంటీబయాటిక్స్ ఇచ్చి ఒక్కొక్క స్టేబుల్ అవుతారు. బట్ సివియర్గా ఉమ్ము నీరు తాగడం అంటే మికోనియం అని ఉంటుంది. వాళ్ళు ఒకవేళ మికోనియం ఉన్న నీరు అది తాగేసి తాగేస్తే మటుకు ఆ లంగ్స్లోకి అవంతా చేరి కొంచెం న్యూమోనియా అండ్ ఇన్ఫెక్షన్స్ రావడం బేబీకి ప్రాబ్లం అవుతుంది అప్పుడు.
హ్మ్.
But యూజువల్గా కొంచెం ఉమ్ము నీరు తాగిన వాళ్ళ బేబీస్ని మంచిగానే వన్ డేలో they will recover and they will be fine.
okay.